గారు డైరెక్టర్ నాగార్జున ఎంత బాగా తీశాడంటే ఒక్కడంటే ఒక్క సీన్, ప్రతి సినిమా ఫస్ట్ డేనే చూస్తాం, ఒక్క సీన్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు. అసలు ప్రభాస్ క్యారెక్టర్ మైథాలజీలో ఏ విధంగా మౌల్డ్ చేశాడు అనేది అసలు మీరు చూస్తే అసలు మీరు గమనించలేరు. అసలు అరుపులు అరవడం మానేసి బెనిఫిట్ షోలో అందరు నోర్లు ఎల్లబెట్టుకుని చూస్తున్నారంటే మీరు అర్థం చేసుకోండి సినిమా ఎంత బాగుంది అనేది. ఇండస్ట్రీ హిట్ కాదు, ఇండియన్ ఇండస్ట్రీ హిట్ ఈ సినిమా అని చెప్పొచ్చు. అసలు ఎంత బాగుంది, ఒక్కడు కూడా ఒక్క నెగిటివ్ కూడా చెప్పలేడు. ఎవడన్నా ఉంటే నెగిటివ్ చెప్పాలి అనుకుంటే సెకండ్ హాఫ్ లో అక్కడ ఇక్కడ స్టోరీని కాన్సన్ట్రేట్ చేసినప్పుడు కొంచెం తగ్గింది అని చెప్తాడేమో గానీ అసలు లాస్ట్ థర్టీ మినిట్స్ అయితే క్రేజీ క్రేజీ క్రేజీ. అసలు ఎవరి క్యారెక్టర్ ఏంటి అనేది నేను స్పాయిలర్ ఇవ్వట్లేదు. ప్రతి ఒక్కరికి పురాణాల్లో క్యారెక్టర్ ఉంది. విజయ్ దేవరకొండ గాని, ప్రభాస్ గాని, అమితాబ్ బచ్చన్ గాని, ఆర్జీవీ ఉన్నాడు, రాజమౌళి ఉన్నాడు. అసలు మీరు విన్న మీరు విన్న రూమర్స్ అన్ని నిజము. ఒక్కొక్కరు అసలు మల్టీ స్టారర్ కాదు, అది మల్టీ మల్టీ స్టారర్ అని చెప్పాలి. అందరూ మీరు న్యూస్ లో నిన్నటి నుంచి ఎవరెవరు ఏ క్యారెక్టర్ ఉన్నారని చెప్పారు. దుల్కర్ సల్మాన్ ఉన్నాడు, అందరినీ చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్, చిన్న చిన్న క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్, అన్ని చాలా అంటే చాలా బాగున్నాయి. కమల్ హాసన్ అ- అసలు చెప్పలేరు, క్లైమాక్స్ రివీల్ రివీల్ అయితే అసలు ఇంకా మైథాలజీలో ఏ విధంగా ఒక్కొక్కరి క్యారెక్టర్ ఏంటి అనేది. స్టోరీ స్టోరీ పెద్ద పెద్ద హీరో, స్టోరీ పెద్ద హీరో. అసలు స్టోరీలో ఒక్కొక్కరు ఒక్కొక్క క్యారెక్టర్, ఒక్కొక్కరు ఒక్కొక్క మైథాలజీలో. పార్ట్ టూ ఏంటి, త్రీ ఏంటి, ఎన్నైనా తీయొచ్చు ఈ సినిమాని. ఈ స్టోరీని ఎన్ని పార్ట్లు అయినా తీయొచ్చు. ఎంత బాగా తీశారంటే నేను చెప్పలేవచ్చు. ఎన్ని పాయింట్లు, ఫైవ్ ఉంటే ఫైవ్, టెన్ ఉంటే టెన్, వన్ ఉంటే వంద, అన్ని పాయింట్లు ఇచ్చి అవుతాం సినిమాకి. ఫస్ట్ హాఫ్ స్లో లేదు, సెకండ్ హాఫ్ స్లో లేదు భయ్యా. సినిమా చాలా అంటే చాలా బాగుంది. అదే చెప్తున్నా, నెగిటివ్ గా చెప్పాలనుకున్న వాళ్ళు చెప్పడం తప్ప స్లో లేదు, ఏమి లేదు సినిమా. అ- అసలు వాటితో కంపారిజన్ లేదు భయ్యా. న్యూ ఏజ్ సినిమాని మైథాలజీ క్యారెక్టర్స్ ని ఇంక్లూడ్ చేసి ఏ విధంగా తీశాడు నాగార్జున అనేది మీరు చూస్తారు సినిమాలో. ఎంత బాగుందండి, అంత బాగుంది.
ఈ పబ్లిక్ చూడు, ఎంజాయ్ చూడు, ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అంతా ఎంజాయ్ చేస్తున్నా. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. ప్రభాస్ అన్న కెరియర్ లో పెద్ద బెస్ట్ అని చెప్పొచ్చు అన్న. ఒక ఛత్రపతి, ఒక వర్షం, ఒక బాహుబలి వన్, ఒక బాహుబలి టూ, ఒక కల్కి, మళ్ళా బ్లాక్ బస్టర్ మూవీ కొట్టిన ప్రభాస్ అన్న. ఇచ్చి పడేసిన సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. ఎందుకంటే కెరియర్ లో మంచి సినిమా అని చెప్పొచ్చు ప్రభాస్ అనేది. అసలు ఒక ఒక తెలుగు సినిమా ఒక టాలీవుడ్ హాలీవుడ్ లో తీసుకోపోయింటే మాటలు కాదన్న. నాగేశ్వర ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. మన తెలుగు సినిమా ప్రపంచంలో ఒక ఇంగ్లీష్ లాంగ్వేజ్ చూస్తారంటే మామూలు మాట కాదు. ఇంకా మన కథలు అంతా బాగుంటున్నాయి. ముందుగా నాగేశ్వర గారికి ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. డైరెక్టర్ గారు నిజంగా రాజమౌళి మంచి మీరు మెచ్చుకుంటారు సినిమా చూసి. Hats off sir. ఇలాంటి సినిమా పెద్ద పెద్ద ప్రాజెక్ట్ మీరు మంచి మంచి పూర్తి చేయాలి, మంచి పూర్తి కోరుకుంటున్నా. మంచి కథ తీసుకున్నారు. ముందుగా అశ్విన్ దత్ గారు ముందుగా కంగ్రాచులేషన్ సార్. మీ పైసలు వెళ్ళిపోతాయి సార్, మీ డబ్బులు వెళ్ళిపోతాయి ఖర్చుకి, దానికి డబ్బులు తీస్తారు సార్ మీరు పైసలు. సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు. నా ప్రభాస్ అన్న క్యారెక్టర్ మాత్రం ఇచ్చి పడేసిండు. ఎక్కడ కూడా సినిమా బోర్లేదు. ప్రభాస్ అన్న నిజంగా కల్కి ఎంత ఎంజాయ్ చేసామో మళ్ళీ సెకండ్ పార్ట్ కోసం ఎదురు చూస్తామన్నా. సినిమా మాత్రం ఇచ్చి పడేసాలి. సినిమా మాత్రం బ్లాక్ కోసం అని చెప్పొచ్చు. సూపర్ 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 ప్రభాస్ అన్న సూపర్ అన్న, సూపర్ సూపర్. ఓకేనా?
సినిమా యాక్షన్ అదిరిపోయింది.
ఏదా విజువల్స్ బాగున్నాయి. శంబాల విజువల్స్ కూడా చాలా బాగున్నాయి. అమితాబ్ బచ్చన్ ప్రభాస్ ఫైట్ చాలా బాగుంది. లాస్ట్ లో ఎక్స్పెక్ట్ చేయరు, అంత బాగుంది, అంత చాలా బాగుంది. వీడియో నేను స్పాయిలర్ లేదని తెలియదు, ఉన్నాడు లేదు తెలియదు.
Pride and India like Indian Indians కి చాలా నచ్చుతుంది అన్నట్టు.
చిన్నపిల్లలకి అర్థమవుతుంది సినిమా.
ఆ చిన్న పిల్లలకి అర్థమవుతుంది కొంచెం. ఆ,
అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టరైజేషన్ ఎలా ఉందన్న?
ఆయన టూ గుడ్ ఉన్నది, లైక్ లిటరలీ టూ గుడ్. అది it's worth it.
Bujji Bujji గారు
Bujji ఆ, బు- బుజ్జి it's fun, చాలా ఫన్ అనిపించింది. బ్రహ్మానందం గారిది బాగుంది. అండ్ మన లైక్ కమల్ హాసన్ ఒక రేంజ్ లో తీసిండు. అది అది చూస్తే మనకి గూస్ బంప్స్ వస్తే భయం కూడా వేస్తుంది, అంత అంత బాగుంది అన్నట్టు. Overall it's good movie.
Prabhas Prabhas అన్ని సినిమాల్లో బెస్ట్ సినిమా అని మనం చెప్పుకోవచ్చు.
It's top three movie, top three Pakka.
మాకు కెమియోస్ వచ్చేసి కానీ ఇంకా లాస్ట్ క్లైమాక్స్ సీన్ చాలా బాగుంది. ఇంకా ఇంటర్ చాలా బాగుంది అశ్వత్థామ క్యారెక్టర్.
అశ్వత్థామ క్యారెక్టర్
ఈ ఈ మూవీ ప్రభాస్ గారికే కాకుండా అన్ని క్యారెక్టర్స్ బాగున్నాయి.
అన్ని క్యారెక్టర్స్
అన్ని క్యారెక్టర్స్ బాగున్నాయి, విజువల్స్ కానీ అన్ని బాగున్నాయి, యాక్టింగ్ సూపర్. ఇంకా ఆ, చాలా బాగుంది.
బ్రహ్మానంద గారి కామెడీ చాలా
ఆ, ఇంకా ఎక్కువ చూపించే ఎక్కువ చూపిస్తే బాగుంది అనిపించింది. బ్రహ్మానందం ఆ, బ్రహ్మానందం కానీ కమల్ హాసన్ గారు
ఇంకా ఎక్కువ చేస్తారు. కమల్ హాసన్ గారికి అసలు వేరియేషన్స్ కానీ ఎలా ఉన్నాయి?
ఆ, చాలా బాగుంది. క్లైమాక్స్ లో కమల్ హాసన్ గారిని విశ్వరూపం చూస్తుంది.
విశ్వరూపం చూస్తాం కమల్ హాసన్ గారు. ఓకే, బాహుబలి మించిపోతుంది.
చాలా బాగుంది.
సినిమా చాలా బాగుంటది.
ట్రెండింగ్ లో బుజ్జి బుజ్జి అంటున్నారు, దీని గురించి?
బుజ్జి సినిమాలో పనికి రాదు, అంతకు మించి ఉంది ప్రభాస్ క్యాండిడేట్. ప్రభాస్ అంతే సి- సినిమా అమితాబ్ బచ్చన్ is.
అమితాబ్ బచ్చన్ గారు.
రాజాభాయ్, దిశాబాయ్, దాబాయ్ చెప్పాలా? ఇక్కడ జాబ్ పైసలు అక్కడనే పోతున్నాయి.
ఎలా ఉంది భయ్యా మూవీ కల్కి?
నా కల్కి కొత్త అవతారం అన్నట్టుందా నా ఫిలిం అయితే. ఫస్ట్ హాఫ్ అయితే లాగుందన్న, ఇదేం ఫిలిం రా, ఇంత హైప్ లేదు, ఫ్లాప్ అని అనుకున్న ఫిలిం. కానీ నాకేమనిపించింది తెలుసా అన్న, త్రీ డి గ్లాసెస్ పెట్టుకొని కురుక్షేత్రం ఉంటా కదా, నా కళ్ళ ముందు చూసినట్టుంది, అంత బాగుందన్న. కురుక్షేత్రం సీన్స్ అయినా, విజయ్ దేవరకొండ చూపెట్టడం అయినా, కమల్ హాసన్ సార్ చూపెట్టడం అయినా, అమితాబ్ బచ్చన్ కంబ్యాక్ ఇవ్వడం అంటే సినిమా అంటే ఇలానా. సెకండ్ హాఫ్ ఉంటే చూడన్నా, ఇప్పటి వరకు అయితే నా లైఫ్ కెరీర్ లో బాహుబలి అన్ని చూసా కదా, దాని నుంచి ఉందన్న. అండ్ మెయిన్ థింగ్ ఒక్క మాట చెప్దాం అనుకుంటున్నా, రాజమౌళికి బాప్, రాజమౌళికే బాప్ ఉన్నాడు. ఇప్పటి వరకు రాజమౌళికి కాంపిటీషన్ లేదు అని అనుకున్నాం, కాదని అంటే రాజమౌళికే చుక్కలు చూపించేంత డైరెక్షన్ ఉన్నాడు అన్న నాగ్ అశ్విన్. ఆ కల్కి యూనివర్స్ కోసం మేము బాహుబలి టూ కోసమైనా, విక్రమ్ సినిమా టూ కోసమైనా, ఈ- ఆ లి- ఉన్న వెయిటింగ్ సస్పెన్స్ కోసం అంటే నేర్చుకోవాలి. కానీ ఈ సినిమా కోసం అయితే ఈగల్ గా వెయిటింగ్ అన్న, అంతా బాగుందన్న. కొన్ని సీన్స్ ఉంటాయి చూడండి, నా కురుక్షేత్రం దగ్గర నుంచి చూసినట్టు ఉంటాను. ఆ కొన్ని గ్రాఫిక్స్ అయినా, కొన్ని మ్యూజిక్ అయినా, మెయిన్ మ్యూజిక్ చాలా మంది ఫ్లాప్ ఉందని అంటారు. ఆ నేను రీసెంట్ గా నేను యూట్యూబ్ ఛానల్ లో చూసినా, మ్యూజిక్ అనేది ఆ యుఎస్ నుంచి అక్కడ నుంచి ఇక్కడ నుంచి తెచ్చినానంటే ఏదో ఫేక్ మాటలు అనుకున్నా. కొత్త మ్యూజిక్ అన్న, కొత్త మ్యూజిక్. ఆ మ్యూజిక్ ఇప్పటివరకు మనం ఇల్లు మళ్ళా ఉంటది. కొత్త ప్రపంచం అన్న, నాకు అంతా నచ్చింది అన్న. ఓవరాల్ గా సినిమా అయితే hats off. Bore deer and main thing అన్న, మంచి పని చేసావు అన్న. నైట్ వన్ ఓ క్లాక్ పెట్టాక ఈ తాగుబోతున్న కొడుకులకు వచ్చి తాగుడు తాగి ఏం చేయాలి ఏం చెప్పక నెగిటివ్ టాక్ ఇస్తున్నారు. కానీ ఫిలిం అయితే ఫస్ట్ హాఫ్ కొద్దిగా లాగ్ కాదని అంటలే, సెకండ్ హాఫ్ పీక్స్ అన్న. ఇలాంటి సినిమా ఎప్పుడు రాదు, రాలేదు. చూస్తే త్రీ లో చూడాలి, అంతా బాగుందన్న.